తర్వాత వర్ణన.
వర్ణన.
అలరు ongole జాతిగా అవతరించి రాజసంబొప్పెడు వృషభరాజములను ఇచ్చవచ్చిన ఎట్లు వర్ణించుమయ్యా. వరసభాసదులెల్లరూ వహ్వయనగా. అతిశయోక్తిగా ఉంటే క్షమించాలి. మా గురువు గారు చెప్పిన విద్య
ongole జాతి, ongole జాతి పశువుల్ని వర్ణించ.
ongole జాతి పశువు, ongole జాతి పశువులను గురించి లోక ప్రసిద్ధి అయినాయి కదా, వాటి యొక్క గొప్పతనాన్ని వర్ణించమంటున్నాడు.
ప్రపంచ స్థాయిలో.
పశువులు అనేదానికి కూడా లేదు, వృషభాలు అన్నారు ఆయన, ongole వృషభాలు అన్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు పూరిస్తారనుకుంటున్నా. అదే ongole గిత్త అనేది.
అయ్యా అవధాని గారు, కొత్తగా పెళ్ళైనటువంటి ఒక జంట, ఆయనలో పురుషుడు అడుగుతున్నాడు వాళ్ళ ఆవిడతో, నాకు ఈ మధ్య శ్రీకృష్ణ భక్తి ఎక్కువైంది, శ్రీకృష్ణుని భక్తి ఎక్కువైంది నాకు, ఆయన చేసినట్టు చేయమంటావా అని అడుగుతున్నాడు. అప్పుడు ఆమె ఏం సమాధానం చెప్పుంటుందంటారు
నాకు రాముడంటే భక్తి ఎక్కువైపోయింది కాబట్టి ఆ రాముడిలాగానే ఉండండి అని చెప్పుంటున్నాను.
అనుకుంటారు? అంటే నేను ఇంకో రకంగా భావించాలండి. ఆమె కూడా ఇప్పుడు ఆధునిక స్త్రీ కాబట్టి నాకు ద్రౌపది అంటే భక్తి ఎక్కువగా ఉంది అంటుందేమో అని అనుకున్నాము.
అంటే ఆమె కూడా మీకంటే గొప్ప అప్రస్తుత ప్రసంగం అయి ఉంటుంది. హేలగ దిగ్దిగంతముల ఈడిత కీర్తి వహించి మించే, హేలగ దిగ్దిగంతముల ఈడిత కీర్తి వహించి మించే ongole పశుప్రకాశములు. తర్వాత వస్తుంది పాదం.
తేటగీతలు.
హేలగా దిగ్దిగంతముల ఈడిత కీర్తి వహించి మించే ఓం, చివరక్షరం ఓం.
ఓం కాడ ఆపేస్తే గోలు రెండో పాదంలో వస్తుంది.
హేలగ దిగ్దిగంతముల ఈడిత కీర్తి వహించి మించే ongole పశుప్రకాశములు. ongole పశు ప్రకాశముల కుంఠిత.
అకుంఠిత ధీ బల
అకుంఠిత ధీ బల
ధీ బల సంపదోన్నతిన్, మంచి బలము కలిగి పుష్టి కలిగి బుద్ధి విశేషం కూడా కలిగినటువంటి పశు సంపదకు నిలయమైనటువంటి ఈ ongole అవి గిత్తలు బాగా Prapancham వ్యాప్తంగా కీర్తి సంపాదించాయి.
రాసేసారా?
ongole
ongole పశు ప్రకాశముల కుంఠిత ధీబల సంపదోన్నతిన్
సంపదోన్నతిన్ సంపదోన్నతిన్.
సంపదొన్నతిన్ సంపత్ ఉన్నతిన్ సంపదొన్నతిన్.
దున్నతిన్ సంపదున్నతి.
హే వర్ణన పద్యం. హేరగ దిగంతముల ఈడిత కీర్తి వహించి మించే ongole పశు ప్రకాశముల కుంఠిత ధీబల సంపదొన్నతిన్ ప్రోలగ సత్కృషీవరుల భూరి పరిశ్రమలెల్లా సత్ఫలోద్వేల ధన ప్రకామముల వెల్లువలై ప్రవహించుచుండగా.